ఓవైపు Seethakka ఇసుక దందా, ఇక Seethakka కాదు మనం ములుగు ఇసుకక్కనే అనాలి మనం కూడా, ములుగు ఇసుకక్క దందా దందా ఒక సైడు. ఇక ఈ ఈ Seethakka గురించి కూడా మాట్లాడుతానంట, ఏమంటారట ఇక చూడు, ఇంకో ఇక ఒక వార్త వచ్చింది చూసినావా. అయితే తప్పేంటి, ఇసుక లారీలు మాయంపై కాంగ్రెస్ నేతల స్పందన. మంత్రి సీతక్కను వెనకేసుకొచ్చిన యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, ఈయన పేరు శివ ఏమిరెడ్డి, శివసేనారెడ్డి ఏదో ఉంటుంది ఈయన పేరు. ఈయన ఏమంటాడంటే ఫోన్ చేసి మాట్లాడితే తప్పేంది, ఈ Seethakka ఇసుక దందా చేసుకుంటే తప్పేంది, Seethakka ఇసుక బుక్కితే తప్పేంది, Seethakka మట్టి బుక్కితే తప్పేంది, ఏం కాదు అని చెప్పేసి ఈ సన్నాసి చెప్తా ఉన్నాడు. ఈ సన్నాసి చెప్తా ఉన్నాడు. ఇంకా ఆయన ఆయన మరి ఆయన ఏం యూత్ కాంగ్రెస్సో ఏం బూత్ కాంగ్రెస్సో ఏం బూతుల కాంగ్రెస్ తెలియదు, కానీ ఈయన చెప్తా ఉన్నాడు Seethakka చేసిన తప్పేంది అని. ఇక ఈయన చెప్తా ఉంటే ఇంకా బొజ్జన ఇంకొక ఆయన ఉన్నాడు, ఇంకొక ఆయన వెల్మ బొజ్జన, వెడ్మ బొజ్జ. ఇగో ఈ వెడ్మ బొజ్జ కూడా ఏమంటున్నాడు, సీతక్కకు వ్యతిరేకంగా ఎవరైనా రాస్తే పాతరేస్తాం. ఏం బొజ్జ, నీ గుజ్జు ఉందా బొజ్జలా, ఈ బుర్రలా గుజ్జు ఉందా లేకపోతే పెండ ఉందా? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? సీతక్కకు వ్యతిరేకంగా మాట్లాడితే పాతరేస్తావా, రాస్తే పాతరేస్తావా? నీ నీ తరం అవుతుందా అది, నీతోనే అవుతుందా? చూద్దాం ఏమన్నావు. తెలంగాణ మంత్రి Seethakka మెడకు ఇసుక దందా వ్యవహారం చుట్టుకున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇసుక దందా వ్యవహారంలో Seethakka పిఏను తొలగించారు. అయితే తన పిఏకు అలాగే సీతక్కకు ఎలాంటి సంబంధం లేదని, అనవసరంగా సీతక్కను ఇసుక దందాలోకి లాగుతున్నారని కాంగ్రెస్ నేతలు ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఇందులో భాగంగానే తాజాగా ఖానాపూర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు చేశారు. Seethakka చాలా బాధపడుతుందని, ఆమెకు వ్యతిరేకంగా వార్తలు రాస్తే పాతరేస్తామంటూ ఖానాపూర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జ వార్నింగ్ ఇచ్చారు. ఎవరిని పాతరేస్తావు రాబాయ్ నువ్వు? ఎవరిని పాతరేస్తావు? జర్నలిస్టులను పాతరేస్తావా? అవుతుందా? దా ఏరికారికి వేస్తావు వచ్చే ఎదురా పాత్ర. గీ బల్బు మాటలు తగ్గించుకోవాలి జర. నువ్వు కింది స్థాయి నుంచి వచ్చినావు, ఒక అడవి బిడ్డవు, మంచిగా అవకాశం వచ్చింది, ప్రజలను పాలించు. ఎందుకు బాంచరికం, ఎందుకు చెంచాగిరి చేస్తా ఉన్నావు? దేనికోసం చేస్తా ఉన్నావు చెంచాగిరి? నీ రేవంత్ రెడ్డి దగ్గర నువ్వు కూనరిల్లాలనుకుంటే, మోకరిల్లాలనుకుంటే పోయి కాళ్ళు మొక్కు, సాష్టాంగ నమస్కారం చేయి, తప్పేం లేదు. ఎందుకంటే మీరు బానిసత్వానికి నువ్వు అలవాటు పడ్డట్టున్నావు. ఆమె చేసే దందాన్ని బయటకు వస్తూ ఉంటే ఆమె బాధపడుతుందని ఎవడైనా రాస్తే పాతరేస్తారంట. ఈయన ఈయన మోతవారు ఊసిపడ్డాడు, ఇంకెవరు లేడు. ఇక నువ్వు పాతరేస్తా అంటే పాతించుకోవడానికి రెడీగా ఉన్నారు ఇక్కడ తెలంగాణ ప్రజలు. చేయి చూద్దాం ఎట్లేస్తావు. కొంచెం కొత్తగా ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినావు, జర పద్ధతిగా మాట్లాడి, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి. Seethakka నువ్వు అనుకున్నంత మంచిది ఏం కాదు తమ్మి, నీకు అర్థమైతలేదు కానీ నువ్వు అనుకున్నంత మంచిది ఏం కాదు. అక్క చాలా ఉంది కథ, తోముకుంటా పోతే ములుగులకు పోతే చాలా ఉంటుంది కథ. మట్టి కా నుంచి, ఇసుక కా నుంచి, రాళ్ళ కా నుంచి, రప్పల కా నుంచి, అక్క తట్టమోసుడు, ఇవన్నీ ఇవన్నీ బయటకు కనపడే సినిమా. కనపడని సినిమా చాలా పెద్దగా ఉంటుంది వెనకాల. ఆ సినిమా గురించి మాట్లాడదాం టైం వచ్చినప్పుడు.
మట్టి దందాలు, ఛత్తీస్గఢ్లో చేసేటువంటి దందాలు, సెటిల్మెంట్లు అన్నిటి గురించి తాడువాయిలో ఆమె బలగం ఎట్లా ఉంటుంది, ఎవరెవరు ఉంటారు తాడువాయిలో, ఏ విధంగా ఉంటారు, అన్నీ కూడా తెలిసిన వ్యవహారం ఇదంతా. గతంలో ఆమె గురించి ఎవడన్నా మాట్లాడితే ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేసి బెదిరింపులు ఇవన్నీ కథలు జరగకపోతున్నా. సొంతంగా సొంత కొడుకే ఆమెను వ్యతిరేకిస్తాడు నాయన, నీకు తెలియదు. Seethakka సొంత కొడుకే ఆమె చేసేటువంటి వ్యవహారం నచ్చక వ్యతిరేకిస్తాడు. ఆ విషయాన్ని మర్చిపోతే ఎట్లా నువ్వు? ఆమెకు వ్యతిరేకంగా ఎవరైనా రాస్తే పాతరేస్తామని Seethakka మీద చేస్తున్న ఇసుక ఆరోపణలు చూసి ఆమె చాలా బాధపడుతుంది. ఆమెను చూసి మేము కూడా బాధపడుతున్నాం. ఏడుగురి పోయి ఇంట్లో కూర్చొని రూమ్లో కూర్చొని తలుపులు వేసుకొని ఓ ఓ అని ఏడుగుర్రి. ఏడుపు రాకపోతే ఇంత ఉమ్ము తీసుకొని అద్దుకొని పెట్టుకొని ఏడ్చాట యాక్టింగ్ చేసినా వీడియోలు తీసి రీల్స్ పెట్టుర్రి, మళ్ళీ అవి కూడా చూస్తారు జనాలు. ఎందుకంటే ఆ రీల్స్ చూసే ఆమెకు జనం పట్టగట్టింది. అంతకుమించి ఆమె ఆమె ఎన్ని ఇప్పుడు రెండు సార్లు మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచింది. ఈ ఈ ఇన్నిసార్లు గెలిచిన ఇన్ని టర్ములల్లా రూపాయి మందం పని కూడా చేయలే ఆమె. ఉట్టి రీల్స్ చేసి ఆ కరోనా పుణ్యమా అని చెప్పేసి కరోనా పుణ్యమా అని ఒక మంచి లీడర్ అయింది ఆమె. ఎట్లా రీల్స్ చేసి తీసుకపోయేది, ఆడికి తీసుకపోయేదేమో వంద రూపాయల సరుకు, ఆ వంద రూపాయల సరుకు కూడా ఆమె కొనదు. మళ్ళీ ఇద్దరు పెద్ద కథ ఉంటుంది. ఆడికి మోసుకపోయే సరుకు కూడా చూస్తావా, ఆ సరుకు స్థానిక ప్రజాప్రతినిధులు కొని పెట్టాలి రెడీగా. అక్క పోతుంది, వీడియోలకు ఫోటోలకు ఫోజులు ఇస్తుంది, చలో ప్యాకప్ కథం సరుకొని వచ్చేస్తారు లైట్ ఫేడ్ అవుట్ కాగానే. సేమ్ ఇట్లనే స్టోరీ, అంతకు మించి ఇంకొకటి ఏం ఉండదు ఆడ. ములుగులో అక్క చేసినటువంటి ఘనకార్యం, అక్క అక్క చేస్తున్నటువంటి ప్రజాసేవ మీద ప్రజలకు చాలా క్లారిటీ ఉంది. ఏమన్నా ఏదో గాలి అట్లా కొట్టుకొచ్చిర్రు కానీ వీళ్ళు చేసినటువంటి కొన్ని మిస్టేక్స్ వల్ల, లేకపోతే కథ వేరే తిరుగుంటుండే. Seethakka మీద చేసిన ఆరోపణలను నిరూపించకుంటే మూల్యం చెల్లించక తప్పదు, పార్టీలకు అతీతంగా అందరూ ఖండించాలని అన్నారు. ఖండించుకోరు మీరు, ఖండించుకోరాయా? మరి సీతక్కకు సంబంధం లేదు ఎందుకు మాట్లాడతలేదు? పెట్టి ఒక ప్రెస్ మీట్ పెట్టి నాకు ఇసుక లారీలతో సంబంధమే లేదు, నా పిఏ ఫోనే చేయలేదు, ఆ లారీల మీద రేవంత్ రెడ్డి బొమ్మలే లేవు, మాయమైపోయిన లారీలు ఏడ ఉన్నాయో తెలియదు, ఇవి పెట్టు మరి చెప్పు. మరి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి ఏడ ఉన్నాయో, ఎక్కడ పోయినాయో, ఎవడు దొబ్బిపోయిండో అవి అవిట్లని పదిహేడు లారీలు దొరికితే అల్ల అల్లకెళ్ళి ఏడు కీలకమైనటువంటి లారీలు పోయినాయి. అవి ఆ లారీలు ఎవరి పేరు మీద ఉన్నాయి, ఎందుకు పారిపోయినాయి, అవి ఎట్లా పారిపోయినాయి, డ్రైవర్ లేకుండానే పారిపోయినాయా, పోలీసు వాళ్ళే సాగనంపిర్రా, ఎట్లా పోయినాయి, ఏంది చెప్పు. మరి ఒక మంత్రివి కదా, బాధ్యతాయుతమైనటువంటి మంత్రి పదవిలో ఉన్నావు కదా, అవి చెప్పు. ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియాకు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. అలా కాకుండా ఇట్లా గొజ్జులను బుజ్జులను పెట్టి ఏదో బెదిరిస్తే బెదిరితోలు ఎవరు లేరు. కాబట్టి Seethakka ఇంకా చేసినావు ఆల్రెడీ దందా చేసినావు, దొరికిపోయినావు. Seethakka కాస్త ఇసుకక్క అయ్యింది ఇప్పుడు, శాండక్క అయ్యింది ఇప్పుడు, ములుగు శాండక్క. ఈ ములుగు శాండక్క, ములుగు ఇసుకక్క ఇవన్నీ నువ్వు చేసినావు కదా, దొరికినప్పుడు మనం ఏం చేయాలంటే ప్రజలకు చేసినటువంటి తప్పును ఒప్పుకొని నువ్వు చేయకపోతే చేసినటువంటి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి. నువ్వు చేయకపోతే అనేది ఏం లేదు, కాకపోతే బయటకు కనపడం కదా మనం. ఈ విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఉన్నది కథ, ఇంకా మట్టి దంద వ్యవహారము ఇవన్నీ ఉన్నాయి, ఇంకా వీటికి ముట్టుకోలే. అవిటి జోలికి కూడా అవి కూడా జర కొంచెం దొరకాలి. దొరికిన తర్వాత ఛత్తీస్గఢ్లో ఏం జరుగుతుంది, మట్టి వ్యవహారం ఏమవుతుంది, ఏడేడ గుంతలు పడుతున్నాయి, ఎట్టెట్ అవుతున్నాయి, అన్నీ వస్తాయి తొందరలోనే.
ఇప్పుడే ఉంటుంది ఆ అసలు కథ. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నీ మీద మాట్లాడాలంటే జర ఎంతైనా కొంత మనసు రాదు, ఎందుకంటే ప్రతిపక్షంలో ఉంది ఆమె మీద ఏంది ఆరోపణలని. ఇప్పుడు అధికారంలో ఉన్నావు కదా, ఇప్పుడే ఉంటుంది అసలు కథ, భాగవతం అంతా ఇప్పుడే వెళ్తుంది బయటికి. తమరు ఆమె ఎవరయ్యా తస్లీమా, ఇద్దరు కలిసి చేసినటువంటి అన్ని అక్రమ దందాలు కూడా బయటికి వెళ్తాయి. ఎందుకు వెళ్ళవక్క? తప్పకుండా వెళ్తాయి. ఆ రిజిస్ట్రేషన్లు, ఆ కథలు, డబల్ డబల్ రిజిస్ట్రేషన్లు, ఏమనంటే ఆమె నీ పేరు చెప్పుడు, నువ్వు ఆమె పేరు చెప్పుడు, ఇట్లాంటివన్నీ చాలా జరిగినాయి అంట. తెలియదే ఉంది ఆడ కథ.